Hello everyone, this is Syed Intiyas. So మనం ఈరోజు యాడ్ ఫండ్స్ ఎలా చేయాలి అండ్ మన ఐడిని యాక్టివేషన్ చేసుకోకపోతే ఎలా యాక్టివేషన్ చేసుకోవాలి, ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. సో ముందుగా అయితే మనము యాడ్ ఫండ్స్ని అయితే క్లిక్ చేయాలి. సో యాడ్ ఫండ్స్ అయితే మనము ఇక్కడ గూగుల్ ప్లే, పేటిఎం, గూగుల్ ఫోన్పే గుర్తు కనిపిస్తుంది కదా ఇక్కడ. సో దీనిపై క్లిక్ చేయాలి మనం. సో క్లిక్ చేసిన తర్వాత మనకు ఇక్కడ పేమెంట్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో మనం 599 రూపీస్ తీసుకున్నట్టయితే మనము 610 యాడ్ చేయాలి. సో ఈ ఎక్స్ట్రా 10 రూపీస్ ఎందుకంటే so bank verification and PAN card వెరిఫికేషన్కి అయితే సో 7 రూపీస్ అయితే కట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మనము 1199 రూపీస్ తీసుకున్నట్టయితే మనము 1210 యాడ్ చేయాలి. సో ఇలా యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మనము సో ఇక్కడ కింద పేను ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో ఇక్కడ క్లిక్ చేయాలి. సో ఇక్కడ నోటిఫికేషన్ ఏంటంటే ఇది, సో ప్రజెంట్ అయితే మనకు మొబైల్ రీఛార్జ్ కావచ్చు, DTH recharge and so యాక్టివేషన్కి so అని నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం కింద క్లిక్ చేసి మనం I agree to continue terms and condition pi click చేసి మనము సబ్మిట్ పై క్లిక్ చేయాలి. సో సబ్మిట్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక వెబ్సైట్లో లాగిన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలా కొద్దిగా సమయం పడుతుంది. సో ఇక్కడ స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఉంది కదా, సో ఫిఫ్త్ది. సో ఈ స్కాన్ క్యూఆర్ కోడ్ పై క్లిక్ చేస్తే మీకు ఇలా కోడ్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆపై తర్వాత మీరు దీనిని నొక్కి పట్టుకోవాలి. సో ప్రెస్ చేసి పట్టుకున్న తర్వాత సో ఇక్కడ మీకు డౌన్లోడ్ ఇమేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీనిపై మనం డౌన్లోడ్ చేద్దాము. సో డౌన్లోడ్ చేసిన తర్వాత మనకు back button and home button and minimize button, so అలా ఉంటాయి, 3 బటన్స్ ఉంటాయి. సో మనం బ్యాక్ బటన్ క్లిక్ చేయకూడదు ఎప్పటికైనా కానీ. సో హోమ్ బటన్ క్లిక్ చేయాలి. సో హోమ్ బటన్ అనేది సెంటర్లో ఉంటుంది కదా, సో ఆ హోమ్ బటన్ని క్లిక్ చేయాలి. సో హోమ్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మనము ఫోన్పే యాప్ని ఓపెన్ చేయాలి. సో ఇలా ఓపెన్ చేసిన తర్వాత మీకు గ్యాలరీ ఆప్షన్లోకి వెళ్ళాలి. సో గ్యాలరీలో వెళ్ళిన తర్వాత మనం డౌన్లోడ్ చేసినాం కదా, సో ఈ డౌన్లోడ్ చేసిన స్కానర్ని మనము ఇక్కడ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇలా పేరైతే రావడం అయితే జరుగుతుంది. So Z Bazaar solutions private limited అనేసి. సో ఆ తర్వాత మీరు ప్రొసీడ్ టు పే అనేసి మీరు క్లిక్ చేసి మీరు 6 నెంబర్స్ పెట్టుకుంటారు కదా సీక్రెట్, సో ఆ నెంబర్ని మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు మళ్ళీ జెడ్ బజార్ జెడ్పే యాప్ను వెళ్ళండి. సో ఇలా వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ ఒకసారి రీఫ్రెష్ చేయండి యాప్లోకి వెళ్ళిన తర్వాత. సో ఇలా రీఫ్రెష్ చేస్తే సో మీరు ఇక్కడ ఫన్ వాలెట్ ఇక్కడే కనిపిస్తుంది కదా. సో 599 బోనస్ పక్కనే ఫన్ వాలెట్. ఒకవేళ ఇక్కడ కనిపించకపోతే మై బిజినెస్లో వెళ్ళండి. My business వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ కిందికి స్క్రోల్ డౌన్ చేస్తే మీరు ఇక్కడ సో ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఫన్ వాలెట్ అండ్ పక్కన పిన్ వాలెట్ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ 4 రూపీస్ కనిపిస్తుంది కదా. సో ఫన్ వాలెట్ కాడ మీరు ఎంత యాడ్ చేస్తారో అంత అమౌంట్ అయితే మీకు కనిపించడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇలా చేసి జరిగిన తర్వాత మళ్ళీ మీరు ID యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి. సో ఇక్కడే ఉంది కదా, సో యాక్టివేషన్ అప్డేషన్ అని ఉంది ఆప్షన్. సో ఎక్కడైనా క్లిక్ చేయొచ్చు. సో ఇంకా వేరే ఆప్షన్ ఉంది, సో అది కూడా చెప్తాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడ మీరు మీ మొబైల్ నెంబర్ కావచ్చు, లేకపోతే మీ యూజర్ ID జెడ్పేలో, సో ఆ ఐడిని ఇక్కడ క్లిక్ చేయాలి. సో నేను మీకు ఎగ్జాంపుల్ చూపించడానికి నేను సో ఒక నెంబర్ని అయితే ఇక్కడ వేస్తున్నాను. సో ఇలా మీకు పేరు అయితే రావడం అయితే జరుగుతుంది. సో మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీరు ఏ పేరు అయితే పెడతారో సో అదే నేమ్ అయితే ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. సో ఇలా వచ్చిన తర్వాత మీరు ID యాక్టివేషన్ ఎలా చేసుకోవాలి. సో ఇక్కడ కనిపిస్తున్న సెకండ్ ఆప్షన్ వచ్చేసి select ID activation package. So ఇది క్లిక్ చేయండి. సో మీరు ఏ ప్యాకేజ్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో 599 తీసుకోవాలనుకుంటున్నారో, లేకుంటే సూపర్ ప్రైమ్ 1199 తీసుకోవాలనుకున్నారో. సో ఒకవేళ మీరు 1199 రూపీస్ తీసుకోవాలనుకుంటే సో ఈ 1199 రూపీస్ సూపర్ ప్రైమ్ క్లిక్ చేసి so select ID activation payment method. So ఇక్కడ మీరు ఫన్ వాలెట్ క్లిక్ చేయాలి. సో మనం ఫన్ వాలెట్లో మనం యాడ్ చేసాం కదా మనీ, సో అందుకోసమే ఫన్ వాలెట్ని క్లిక్ చేయండి. సో ఆ తర్వాత మీరు కంటిన్యూ క్లిక్ చేయండి. సో కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మీరు స్టార్టింగ్లో మీరు రిజిస్టర్కి 4 పిన్ నెంబర్ ఇచ్చారు కదా, సో ఆ 4 పిన్ నెంబర్ ఇక్కడ క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీరు ఆటోమేటిక్గా అయితే మీ ID యాక్టివేషన్ అవుతుంది. ఓకేనా? సో ఇంకొక మెథడ్ వచ్చేసి మనకు ఇక్కడ ప్రేమ్ మీద కనిపిస్తుంది, ఇక్కడ క్లిక్ చేస్తే సో మనకు కింద ఈ బుక్ ఉంది కదా, సో ఈ బుక్ మీద క్లిక్ చేస్తే సో సేమ్ అక్కడ ఎలా చేసామో సో అక్కడ ఇక్కడ ఒక సేమ్ ఉంటుంది అన్నమాట. సో ఇదొక ఆప్షన్. ఓకేనా? సో ఇలా చేసుకోండి. సో మీ ID యాక్టివేషన్ అయితే సక్సెస్ఫుల్ అవుతుంది.